బా భారీగా వచ్చింది రావడం కూడా. పొద్దున చిల్చిస్తుందట. అడప తడప పడితే కరుచుకుంటుంది, సినిమా చూస్తుంది.
కరెంట్ వచ్చిందిలే. ఆహా ఆహా, చివరి జత ముగింపు జతండి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా జత యొక్క చిరునామా.
లైటింగ్ ఫైల్ అయ్యి లైటింగ్ ఫైల్ అయింది.
లాస్ట్ అయిపోయా.
ఓ
ఇష్టారాజ్యంగా తొలుకోవచ్చు.
ఎవరు
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు వాళ్ళు ఇరవై నిమిషాలు లేట్ చేసిన ఒక్కడే వాళ్ళు వచ్చిపోయి వచ్చారు. అది అది దెబ్బతీసింది.
మూడు నాలుగో కాడ ఒక్కటికి అది వీళ్ళు బాగానే వచ్చారు ఏడు ఎనిమిదిలో.
నాలుగో కాడ వీళ్ళు ఏడేది వచ్చారు, వాళ్ళు రాలేకపోయారు. ఇరవై నిమిషాలు పోయింది అది. ఆ ఇరవై నిమిషాలు పోయింది అనుకో.
అది లేకుంటే ఇంక ఈ జత కరెక్ట్గా సరిపోయిండు. ఇంకా ఈ వానదేవుడు కూడా ఈ మన పందెం కోసమే ఆపుతున్నట్టుంది.
సరిపోయేటట్లే ఆపినాడు.
గంగమ్మ తల్లి ఆపింది, లేకపోతే
పందెం అయిపోవడమే లేట్ చూసుకో, పెద్దవాన పడతాయి పడేటికంది.
వాన నీళ్ళలో తోలాల్సిందే. వాళ్ళు వాన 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 నీళ్ళు పడినా వస్తాయి బండ పరిగెత్తా వస్తుంది. ఇంకేడిది లాస్ట్ కాడ
జన.
నీళ్ళు పడితే పైన వస్తుంది బండ.
ఫస్ట్ కాడ అయితే వాటర్ నీళ్ళు కన్నా పారింటే లాస్ట్ కాడ ఫస్ట్ కాడ అయిండు పరిగెత్తా వస్తుంది.
ఫస్ట్ వెనుక ముందు చూడు, ఊరు నిలబడుకుని వచ్చింది.
వస్తుందా?
ఈ మేము బాగుండాలి, లేకుంటే సెల్లు తడిసింది అనుకో గాల్లో మొత్తం పైసలు.
అయిపోయా. సినిమా చూపిస్తుంది.
మనం అంతా చెల్లే.
ఆ.
ఆహా!
ఏం దెబ్బలేవులే.
జాగ్రత్తగా తోలుకోవాలండి. అటు చివర ఇటు చివర కమిటీ వారు గమనిస్తున్న లైన్ టచ్ అయిందా లేదా?
అన్ని డ్యామేజ్ ఎద్దులు వచ్చాయి తప్ప
అన్ని మెయిన్ కాడ పొద్దున్న అడిగినా మేకట
హలో, ఇప్పుడు పడుతుంది లాస్ట్ దాకా కట్టినారు, పడుతుంది.
గ్యాప్ పెట్టాడు అనుకోండి పందెం నేను చెప్పాను.
ఏమో నువ్వు కారు తీసుకున్నావు అంటే మేము వాన తెరిపించా.
పెద్దవాన అంటేనే.
రెండు కానాలా
ఒకటి రావచ్చు అది.
నువ్వు కారు దింపిన అంటే మేము వాన తెరుస్తున్నావు ఉండు కొంచెం నువ్వు పెడుతురా.
పొద్దుటూరు వాళ్ళు ఫోన్ చేసినారు.
పోయింది.
పొద్దుటూరు పొద్దుటూరు వాళ్ళు. ఇంకా ఈడేంది భారీగా ఉంది మోడం, పడుతుంది వాన పడడం.
నువ్వు కార్లో పోతేనే తెలుసమ్మా.
అయిపోయినాక ఫోన్ చేస్తా.
ఆహా!
సర్లే.
ఆహా!
లేదు లేదు, దీని ఏం లేవు కదా, దీని సారా ఏమి ఉండదు. ఇప్పటికే చూడాలి.
ఉంలే, పది ప్లేసులు ఉన్నాయి ప్లేసులు.
ఉన్నాయి సరే, నీకు పోలేవు కదా, ఏదైనా దాంట్లో లేదు లేవు.
ఏ బండ కరుచుకుంటుంది వర్షం పడుతుంది.
ఎటుగానే పడింది
పదవా పర్
ఆహా! ఆహా! ఏఖా! లైట్ టచ్ అయిన తర్వాత మళ్ళా జాగ్రత్త చూసుకోండి కమిటీ వారు. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
నో
ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
దా ఇట్రా.
నా కమిటీ వాళ్ళు ఒకరు ఇద్దరు అనుకోమండి అన్నా.
దేవుని ఊర్లో బాగానే జరిపి అంటున్నాను.
ఆహా!
అంతలో వాన పడిందన్నా.
పొద్దుటూరు సించు జరుపుతుందంట మా ఊరు అందుకు.
ఇప్పుడు ఆడ కాదు రెండు కానీ వరుసగా పడి లేట్ అయింది చూడు.
అది అది ఒక్కటి కుర్ర మాడింటే అంటే వీళ్ళు బాగానే ఇచ్చారు భాస్కర్ వాళ్ళు బాగా.
మారిందంటే ఇప్పుడు టైంకి అయిపోతుంది. వీళ్ళు బాగానే అంటే నలుగురు మనుషులు బండి ఉంది. వాళ్ళు ఎవరున్నారు చెప్పు వాళ్ళు.
అదే అదే అదొక్కటే పాపం లేట్ అయింది.
బహుమతులు ప్రకటించినటువంటి దాతలు అందరూ కూడా గంగమ్మ తల్లి దేవస్థానం దగ్గర సిద్ధంగా ఉండాలండి. ఆహా! వర్షం వచ్చిన పందెం ఆపేది అని చెప్పినా తగ్గేదేలే పుష్ప.
హలో, కూర పెట్టినాం చూడు. ఓ గ్రూప్లో వచ్చింది నా గ్రూప్లో అందుకు. ఐదు సెకండ్లు ఉన్నాయి. ఆ. ఆ. ఆ?
ఆహా! ఆహాహా! ఆహా!
వారు ఎవరు లేరే లైన్కి వచ్చి చూసి ఉన్నాడా?
<laughs> ఎవరు లేరు ఆడ, పెద్ద ఆయన పోతానులే.
ఏమన్నా వాళ్ళు ఏముంది కుంభం అవుతుంది బిత్తడు వారు బిత్తడా మీరు కాళ్ళంటే భయపడాలా? వాళ్ళు అల్లే తక్కువ ఇస్తారు ఎవరు కూడా సహజం ఎవరు ఇస్తారులే, మనం ఎవరికి అనుకోవాల్సిందే.
దేవుని దానికి.
అల్లే
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఐదులో ఉన్నాయి. మీ ఫీజు ఎంతనో మీదెంతనో మూడు వేలు.
ఏముంది పెట్రోల్ తెచ్చి.
మా ఓనర్ పడబట్లే, మేమే అనుకున్నాడు వెళ్ళొచ్చు. ఏం చేయాలా? నేనే ఇంక పలారు పిల్ల రెండు లక్షల నలభై వేలు రాబట్టి
తెలుసు. మన వరద నాలుగు కూడా వచ్చాయంట అదే.
ఇచ్చిన పదివేలు ఇచ్చిన. అడిగిన వాళ్ళు బాధ నేను మేము పోతే మాది గురాల్సిన పిల్లపిల్ల కదా, మేము మోటార్ మెకానిక్.
ఆహా ఆహా. గుర్రాలు చింతలపల్లి అంటే పోయిందాలి కాడ కదా.
అందుకే ఇది ఈయన్నే గురాల్సిన చీమలు పెట్ట గురా రెండు ఒకటే కదా.
ఆహా.
నెక్స్ట్ స్టేజ్ మాదే, చెల్లవల్ దాటి నెక్స్ట్ స్టేజ్ మాదే.
ఆహా.
నాలుగు కిలోమీటర్లు ఇది. మళ్ళీ వరదాటి ఊరు వచ్చేది మా ఊరు దాటి.
నల్లయారపల్లి మీ ఊరు దాటినాకనేనా యువతలు?
బాలాగారి దాటి పోవాలి, వరదాటి ఊరు దాటి పోవాలా నాలుగు అట్లా నెక్స్ట్ వచ్చేది మా ఊరే.
నల్లయారపల్లినా? లైటింగ్ తగ్గింది చూడు మొబ్బై ఇటలక.
ఏం చేస్తాం, ఏం చేయలేము, ఏం చేస్తాం, ఏం చేయలే.
మనం ఏం చేస్తాం, ఏం చేయం.
పొలవంత లైటింగ్ ఉంటే బాగానే వచ్చిండు.
ఆహా! ఆహాహాహా!
ఇంకా
చాలా కాలం
ఆహా! హెక్కా! హెక్కా! హెక్కా!
మొన్ననే వేసినారు సీనియర్కి.
అదే అదే ఇదే కావస్తుంది.
మొన్న ఉప్పరపల్లి స్టేడియం అనంతపురంలో నాలుగో ప్లేస్.
ఆహాహా!
తెలియదు
పెద్దకాలం రాలేదే, పెద్దకాలం రాలేదే.
పెద్ద కాన్లే కదా వచ్చింది.
చంద్ర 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 రాలేదు.
ఏం అంటే పురుకులు వేసుకుంటాయి.
ఎదురా పుష్ప పుష్పరాజ్ లైన్ తగిలింది సత్యనారాయణ. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా దేవస్థానం వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
బాలయ్య గంగమ్మ తల్లి అయిపోయింది.
మొత్తం బహుమతులు ప్రకటించినటువంటి బాలాగారిపల్లి, నల్లగారిపల్లి, గురాల చింతపల్లి, చెర్ల దాసరపల్లి, పగడాలపల్లి మొత్తం అందరూ కూడా దాతలు దాదాపుగా ముప్పై ఐదు మంది ఉన్నారు.
ఓ పెద్దయినా
అందరూ కూడా దేవస్థానం వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. బహుమతులు అందజేయాలి వచ్చి
ఎండ అవుతుంది ఇక మాకు పెద్దమా ఎవరు కుడుదురు అవతల
దేవస్థానం వద్దకు రావాలండి త్వరగా.
దాదాపు గంటన్నర రెండు గంటల నుండి పడుతుందంట.
ఈ మంచిగా కాడి పెట్టుకోబ్బా అని చెప్పిన.
ఆ మంచి పెట్టుకునే దానికంటే నువ్వు పెట్టుకునేది మేలు.
మొత్తం తొమ్మిది జతల యజమానులు కూడా దేవస్థానం వద్ద అందుబాటులో ఉండాలండి.
ఆ పెద్దయినా ఈ మంచి పెట్టుకుంటే ఆదాయం దండిగా అంటుంది కాబట్టి.
ఈ మంచిగా ఒక కాడి ఇప్పి చాలు.
ఇది వచ్చాది, అది వచ్చాది.
ఏడకంటే ఆడికి వచ్చేటారు.
మీ ఇద్దరు వచ్చి ఖాళీ పెట్టండి.
ఎవరిద్దరు?
మా ఉంది ఎంత వచ్చిందా?
వచ్చింది ఎద్దులు
రంగంలోకి దిగలే.
ఇప్పుడేంటికి వచ్చాం పందాలకి? దానికంటే ముహూర్తము దాని కత్త అది వేరుగా ఉంటుంది.
ఇద్దరు కన్నా
ముహూర్తం చూసి రావాలా? పదమూడు నిమిషాలు అవుతుంది.
తొమ్మిది జతల యజమానులు కూడా అందుబాటులో ఉండాలండి. తొమ్మిది జతలు కూడా బహుమతులు ఉన్నాయి, అందరూ కూడా అందుబాటులో ఉండాలండి. ఆహా! తొమ్మిది జతల యజమానులు కూడా అందుబాటులోకి రావాలండి. త్వరగా లేట్ చేయకూడదు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరికీ కూడా ఆలయ ధర్మకర్త అయినటువంటి పార్నపల్లి కృష్ణారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు అండి. బాటలను జాగ్రత్త భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు, బాటలను జాగ్రత్త. అటు చివరికి వెళ్ళి తిరిగి పన్నెండు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఏడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బొమ్మ ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు.
గంగమ్మ తల్లి పట్టుకొని పట్టుకొని ఆపు.
ఆపుకోండి, లేకపోతే వాళ్ళకు అప్పుడే ఫస్ట్లోనే అయిపోతాయి.
ఈ జత అయిపోవడమే లేట్ ఉన్నట్టుంది. ఈ జత అయిపోవడమే లేట్ ఉన్నట్టుంది.
అంతేలే, పది నిమిషాలే అంత ఉంది ఇంకా.
వచ్చాది ఇంకా బాగా చుట్టుకుని చూడు.
అది ఇక్కడనే లేదు, ఇక్కడ ఇది వస్తుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది.
ఎడ్ల జత యజమానులు తొమ్మిది జతల యజమానులు త్వరగా రండి. మళ్ళా వర్షం వచ్చింది, త్వరగా ఇచ్చి పంపించాం అందరికీ. గుడి దగ్గరికి అందరూ రండి. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా అందుబాటులో ఉండాలండి.
లెక్కలు గిక్కలు జోలలో పెట్టుకో, లోపల జోలు తడుస్తాయి. లెక్కలు పై జోలు పెట్టుకో, తడుస్తాయంటరా.
నూరు రూపాయలు ఉంది మహేష్ లెక్క. లేదు పద్దెనిమిది అయితే పది రూపాయలకి అయితే పెట్టుకుని జైలు అంత పరిస్థితికి వచ్చింది నిన్న. లేదంటే నా భార్య కూడా అందుకోసం వెయ్యి రూపాయలు నిన్న అడిగి ఇప్పించుకొని ఇచ్చిన మీకు.
నేను ఇది వచ్చింది కదా.
ఇంకోటి దగ్గర నాడు పదికి నా ఇప్పించుకున్నాను. నిన్న అంతా కురిసాను గోల్డ్ ఇడిపించానా తక్కువ ఉంటే వాళ్ళని ఐదు వీళ్ళని ఐదు వేలు అడిగి బండ బండ లెక్క పెట్టుకున్నానా గోల్డ్ ఇడిపించి మళ్ళా పెడతాను తుమ్ములు నా రెండు వందల ఆరను
ఎడ్ల జత యజమానులందరూ కూడా గంగమ్మ తల్లి దేవస్థానం వద్దకు రావాలండి. ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏటా కూడా గుడి దగ్గరనే బహుమతి ప్రదానోత్సవం చేస్తున్నాం కనుక అందరూ కూడా అక్కడికి రావాలా.
చుట్టూ పెడుతుంది.
లైన్ టచ్ కావాలి.
నిలబెట్టిందినా ఏ సినిమా కనబడు
మేమేట పోవాలన్నా పోయేటప్పుడు. అబ్బా
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. జాగ్రత్తగా వెళ్ళండి అందరూ కూడా ఇండ్లకి. ఓల్డెన్ ఓల్డెన్
జంకుమ పెట్టుకున్నాడు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి పన్నెండు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతి. నూట యాభై ఏడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతి సాధించవచ్చండి.
అందుబాటులో ఉన్నాయి అనుకో.
దాటుతారులే దాన్ని. ఆ రెండు కొడతారులే ఏడు
బండ ఖర్చుకున్నాం.
కరుచుకుంటాను లేకపోతే దీనిలో సినిమా బాగానే ఊపింది కరుచుకుంటారు.
సమయం మూడు నిమిషాలు ఉన్నది.
ఎద్దులేమో పాపం తోలుతున్నాయి, ఎద్దులు తోలుతున్నాయి బాగా.
దీనికి తెలియాల నువ్వు అనుకుంటున్నావు ఇప్పుడు కొత్తగా దిగినాయి కదా, బరువు తెలియాల రేపు అంచనా వచ్చా వాళ్ళకు. మామూలు పోయే కాడికల్లా బండ పెద్దదే మామూలుగా ఉందే.
బాగా సరిపోతుంది.
అప్పుడు పోయిన దాంట్లో కన్నా మేనే
ఈ రౌండ్లో పన్నెండు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతి కైవసం చేసుకోవచ్చు.
ఎంత లోడు లేదు, అంత స్కోర్.
ఇంకా వెళ్ళాల మరి.
అయ్యే మెడలు దిగి ఇంకా దోశ రకంగా
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
కొత్తగా దించారు.
అది దూరుడంటే
ఏ
నువ్వు పక్కన నువ్వు పక్కన నువ్వు వద్దునా నువ్వు వద్దు నువ్వు వద్దు. నూట యాభై ఏడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు. నూట యాభై ఏడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు.
ఇంకా వెళ్ళాలండి. నూట యాభై ఏడు అడుగుల ఏడు అంగుళాలు కట్ట తీసుకురా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఈ గీత దాటి పోవాలి, ఆడిపోను వదిలితే పోతాను. ఏం చెప్పి నా స్కోర్ చెప్పినా? నో, ఆ స్కోర్ ఒకటి చెప్పు.
భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పదమూడు వందల అరవై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది కదా. Okay friends, thank you thank you.